మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మన వెనకాల కొండ ఉంది కదా, కొండ ఉంది. అది కొండ, ఇదంతా కొండ ప్రాంతం. కొండల మీద నుంచి వర్షం పడినప్పుడు ఆ వాటర్ అన్ని కూడా మనకి గుడి లోపలికి వచ్చేస్తాయి. గుడి లోపల నుంచి బయటికి వెళ్ళే వాటర్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ లో వజ్రాలు దొరుకుతాయంట. ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని కూడా నమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ వజ్రాల వేటకి వర్షం వచ్చినప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారన్నమాట. అండ్ ఈ గుడి మొత్తం చూసుకున్నట్లయితే చాలా మటుకు శిథిలావస్థకి కొంచెం కొంచెం చేరుకుంటూ ఉంది. ఇక్కడ ఇది ఒక్కటే టెంపుల్ కాదు, దీనికి చుట్టుపక్కల పక్క పక్కనే పక్క పక్కనే చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. కానీ మొత్తం అన్ని కూడా ఆల్మోస్ట్ శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితిలో ఉన్నాయి. సో అవన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసారా అసలు గుడి మీద మొత్తం అన్ని ఆ పైన చూసారా ఇటుకలతో కట్టినట్టుగా ఉంది. అది 7వ శతాబ్దానికి చెందినదే. అక్కడ ఒక ముని శివలింగానికి అర్చన చేస్తున్నట్టుగా, అభిషేకం చేస్తున్నట్టుగా ఉన్నారు. ఆ పక్కన ఎవరో కూర్చున్నట్టుగా, కూర్చుని నమస్కారం చేస్తున్నట్టుగా ఉన్నారు. ఇదంతా కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఇటు అటు శివలింగాల కింద ఉన్నదన్నమాట ఈ టెక్చర్ మొత్తం. ఎంత డీటెయిల్గా వేసారో చూసారా. నటరాజస్వామి, అమ్మవారు, అలాగే అమ్మవారిని సంకీర్తిస్తున్నట్టుగా పక్కన అమ్మవార్లు, మొత్తం అసలు ఎంత డీటెయిలింగ్గా వీటి మీద ఉందో. ఇలా ఇక్కడ మనకి ఇక్కడ డాన్స్ వేస్తున్నట్టుగా, అంటే నృత్యం చేస్తుంటే ఇక్కడ మృదంగాలు వాయిస్తున్నట్టుగా, తబలాను ఇక్కడేమో శంఖం వాయిస్తున్నట్టుగా, మృదంగాలు వాయిస్తుంటే మధ్యలో శివుడు నాట్యం చేస్తున్నట్టు కింద ఉంది. అసలు ఎంత డీటెయిలింగ్గా మొత్తం ఆయన వస్త్రాలు ధరించారు, కాళ్ళకి ఇవి ఉన్నాయి అన్నట్టుగా అసలు ఎంత డీటెయిలింగ్గా ఉందో చూసారా.